Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అదేంటంటే చాలా మంది కూడా ఆంటర్ప్రినర్షిప్ వైపు వెళ్తున్నారు, వాళ్ళ సొంత business చేయాలనుకుంటున్నారు. అలాంటి టైంలో ఏంటంటే మనకు మన ఆ, కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. సో వాళ్ళు ఒక startup india ఫండ్ అని ఒక స్కీమ్ నడిపిస్తున్నారు అనమాట. అందులో ఏంటంటే మనకు ఆ, కొన్ని లక్షల రూపాయల్లో వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. అది మనకు ఎప్పుడు వస్తుంది, ఏంటి ఎలిజిబిలిటీ, ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండబోతుంది, అది పూర్తిగా మనం ఇవాళ ఇక్కడ డిస్కస్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి వాళ్ళ వెబ్సైట్ ఇదనమాట, startup india ఒక సీడ్ ఫండ్ స్కీమ్. ఇందులో వచ్చేసి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ స్టార్టప్స్కి ఎవరికైతే ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఉంది. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అంటే ఏంటి అంటే ఆ, ఈ business నడవ నడవగలుగుతుంది అనే ఒక ప్రూఫ్ ఒకవేళ ఉంది, ఆల్రెడీ మీరు చేశారు, ఇంతకు ముందు చేసి ఆ, ఏదో చిన్న సక్సెస్ చూసారు అంటే అలాంటి టైంలో మనకు ఇక్కడ వీళ్ళు హెల్ప్ చేస్తారు. అంతేకాకుండా ఏదైనా ప్రోటోటైప్ డెవలప్మెంట్ ఉంది. ప్రోటోటైప్ డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే ఏదైనా ఇన్నోవేషన్ చేశారు, అలాంటి ఇన్నోవేషన్ చేసినప్పుడు మీ దగ్గర ఒక ప్రోటోటైప్ ఉంటుంది. ఆ ప్రోటోటైప్కి ఇంకా మాస్ స్కేల్లో మీరు తీసుకొని వెళ్ళాలి అంటే ఒకవేళ ఫండింగ్ అవసరం ఉంటే అలాంటి టైంలో కూడా ఇక్కడ ఈ స్కీమ్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు. దీని తర్వాత ప్రోడక్ట్ ట్రయల్స్కి లేదా ఒక కొత్త మార్కెట్ ఎంట్రీకి ప్రతి ఒక్క business సెగ్మెంట్లో ప్రతి ప్రతి ఒక్కరికి కూడా స్టార్టప్లో హెల్ప్ చేయడానికి ఈ స్కీమ్ని ఇక్కడ మన కోసం తీసుకురావడం జరిగింది. సో మనం కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకుంటే పూర్తి డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది అనమాట. క్యాపిటల్ మనకి ఇక్కడ వాళ్ళు ఇచ్చి ఆ క్యాపిటల్ని మనం ఎలా యూజ్ చేయాలి, కొన్ని ఎక్స్పర్టీస్ కూడా కావాలి అంటే అలాంటి ఎక్స్పర్టీస్ కూడా ఇక్కడ ఈ స్కీమ్లో మనకు ప్రొవైడ్ చేయ చేయగలుగుతుంది. అంతేకాకుండా మనం ఇక్కడ ఇంకా ఎలిజిబిలిటీ చూసుకోవాలి అంటే చూసుకోవచ్చు. సో ఇది ప్రాసెస్ అనమాట. ఎలా మీరు ఈ ఫండ్లో అప్లై చేసిన తర్వాత ఎలా ప్రాసెస్ వర్క్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే Department for Promotion of Industry and Internal Trade వాళ్ళు ఇక్కడ చూసి దాని తర్వాత ఎక్స్పర్ట్ అడ్వైజరీ కమిటీ ఉంటారు. దాని తర్వాత ఇంక్యుబేటర్స్ అంటే గవర్నమెంట్ అసిస్టెడ్ ఇంక్యుబేటర్స్ అనమాట. మరి దాని తర్వాత మీకు ఫండింగ్ ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అసలు ఇవ్వాలా వద్దా అనే ఒక డెసిషన్ అనేది వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు. అండ్ కొన్ని ఫీచర్స్ కూడా వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే startup కోసం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుంది అంటే కొన్ని డీటెయిల్స్ ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకుంటే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో startup recognized by D P I I T and incorporated not more than two years, అంటే టూ ఇయర్స్ కంటే ఎక్కువ ఆ స్టార్టప్కి టైం కాకూడదు స్టార్ట్ చేసినప్పటి నుంచి. దాని దాని అర్థం ఏంటంటే ఇది సీడ్ క్యాపిటల్ స్కీమ్ అనమాట. సీడ్ అంటే ఏంటంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడు ఆ స్టార్టప్కి హెల్ప్ చేయడానికి ఎక్కువగా ఈ స్కీమ్ని మీరు వాడుకోవచ్చు. సో అలాంటి అప్పుడు టూ ఇయర్స్ కంటే ఎక్కువ ఓల్డ్ మీ కంపెనీ ఉండకూడదు. అలాంటప్పుడు ఈ స్కీమ్ అనేది స్కీమ్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. దాని తర్వాత ఇంకో ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే the startup must have business idea to develop product service with market fit అనమాట. సో ప్రోడక్ట్ మార్కెట్ ఫిట్ అనేది మీ దగ్గర ఉండాలి, స్కేలబిలిటీ ఆప్షన్స్ ఉండాలి. అవన్నీ కూడా ఉన్నప్పుడే స్కేలబిలిటీ అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మీరు వంద ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు, రేపటి రోజున వెయ్యి ప్రోడక్ట్స్ అమ్మాలి అంటే ఆ కెపాసిటీ కూడా ఉండాలి ఆ business కి, అలాంటి ఒక స్కేలబిలిటీ కూడా ఉండాలి. సో అవన్నీ చూసిన తర్వాత ఇది దీనికి సెకండ్ ఎలిజిబిలిటీ.
అలానే థర్డ్ చూసుకుంటే startup should be using technology in its core product or service business model. So technology ఇప్పుడు కొ- అంతా కూడా ఏఐ, ఎంఎల్ ఇవంతా కూడా టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీ వస్తున్నాయి కాబట్టి మీ business లో కూడా మీరు టెక్నాలజీని వాడాలి, టెక్నాలజీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలాంటప్పుడే మీ business త్వరగా స్కేల్ అవ్వగలుగుతుంది, త్వరగా ప్రాఫిట్స్ అనేది మీరు చూసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా అనమాట. దీని తర్వాత preference would be given to startups creating innovative solution in sectors such as social impact, waste management, water management. So కొన్ని సెక్టర్స్ ఉన్నాయి ఎందులో అయితే ఆ, పూర్తిగా అక్కడ ఇంపార్టెంట్ ఉందన్నమాట. ఇలాంటి startups వచ్చి అక్కడ వర్క్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వేస్ట్ మేనేజ్మెంట్ అనుకోండి. మన ఇండియాలో వేస్ట్ మేనేజ్మెంట్ ఒక చాలా పెద్ద ప్రాబ్లమ్ అని మనందరికీ తెలిసిందే. అలాంటప్పుడు ఏంటంటే వేస్ట్ మేనేజ్మెంట్లో మీరు ఏదైనా ఇన్నోవేటివ్ సొల్యూషన్ తీసుకొని వచ్చారు, నిజంగానే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా పెద్ద సోషల్ ఇంపాక్ట్ వస్తుంది, సొసైటీస్కి ప్రజలకు చాలా బెనిఫిట్ అవుతుంది అంటే అలాంటి స్టార్టప్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అని ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే కింద మనం చూసుకుంటే startup should not have received more than ten lakh of monetary support under any other central or state government scheme. So బిజినెస్కి గ్రో అవ్వాలి లేదా స్కేల్ చేయాలి అంటే గవర్నమెంట్ కొన్ని గ్రాంట్స్ ఇస్తుంది. అది చాలా ఆ, వివిధ రకాలైన కేటగిరీస్లో గ్రాంట్స్ అనేది ఇస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఒకవేళ ఏదైనా గ్రాంట్ తీసుకున్నారో ఆల్రెడీ అంటే అది పది లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉండకూడదు, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ అయినా కానీ లేదా స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్ అయినా కానీ. అలాగే share holding by Indian promoters in the startup should be at least fifty one percent at the time of application. అంటే ఏంటి అంటే మీ ప్రమోటర్ ఎవరైతే ఫౌండర్, సీఈఓ ఎవరైతే ఉంటారో బిజినెస్కి, వాళ్ళకు more than fifty one percent ఆ కంపెనీలో స్టేక్ ఉండాలి. ఎందుకు అంటే అలాంటప్పుడు మీ దగ్గర మెజారిటీ స్టేక్ ఉంటుంది అండ్ మీకు ఆ business చేయడంలో ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఒకవేళ ప్రమోటర్కి ఓన్లీ వన్ పర్సెంట్ స్టేక్ ఉంది అంటే ఆ business మీద ప్రమోటర్ అంత కాన్సన్ట్రేట్ చేయడు అనమాట. అందుకని చెప్పి ఇలాంటి కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అనేది ఇక్కడ ఈ స్కీమ్ కోసం వాళ్ళు డిజైన్ చేయడం జరిగింది. దీని తర్వాత లాస్ట్ చూసుకుంటే a startup applicant can avail seed support in the form of grant, debt, convertible debentures. Each one is as per the guidelines of the scheme. అంటే ఏంటి అంటే గ్రాంట్ అంటే గవర్నమెంట్ మనకు గ్రాంట్ ఇచ్చేస్తుంది, అంటే హెల్ప్ చేసినట్టు. లేదు అంటే కన్వర్టబుల్ డిబెంచర్స్ అంటే ఏంటి అంటే ఒక లోన్ రూపంలో ఇస్- ఇస్తుంది. ఫ్యూచర్లో ఆ లోన్ పూర్తిగా మీరు కట్టేసిన తర్వాత ఆ కన్వర్టబుల్ డిబెంచర్స్ అంటే ఏంటంటే దాన్ని వాళ్ళు షేర్స్లో కన్వర్ట్ చేసుకుని ఒక చిన్న పర్సంటేజ్ ఆ గవర్నమెంట్ ఇంక్యుబేటర్ దగ్గర ఉండిపోతుంది. సో ఇలా కొన్ని క్రైటీరియాస్ ఉన్నాయన్నమాట. ఈ అన్ని క్రైటీరియాస్ కూడా ఒకవేళ మీరు మీట్ అవుతున్నారు అంటే అప్పుడు అప్లికేషన్ మీరు ఇక్కడ సబ్మిట్ చేయవచ్చు. అప్లై ఇక్కడ బటన్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లికేషన్ వస్తుంది. అందులో పూర్తి డీటెయిల్స్ అప్లోడ్ చేసి ఆ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇలాంటి కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు సిఏ హెల్ప్ త్రూ చేయించుకొని ఆ, మీ కంపెనీస్ రిజిస్ట్రేషన్ కానివ్వచ్చు, ట్రేడ్ మార్క్ కానివ్వచ్చు, ఇవన్నీ కొన్ని బేసిక్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటాయో ఒక కంపెనీకి ఉండాల్సినవి అవన్నీ కూడా అప్లై అప్లై చేసిన తర్వాత, అప్లోడ్ చేసిన తర్వాత ఫౌండర్స్ డీటెయిల్స్ కానివ్వచ్చు, కొన్ని బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ ఫిల్ చేసిన తర్వాత అప్లై చేస్తే వాళ్ళు మళ్ళీ మీకు కాల్ కాల్ కానీ లేదా మెయిల్ పంపడం కానీ అలా మళ్ళీ మీకు కాంటాక్ట్ చేసి మీ అప్లికేషన్ అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా వాళ్ళు ఇక్కడ తెలియజేస్తారనమాట. సో నిజంగానే చాలా మంచి స్కీమ్ అనమాట. ఎందుకంటే డైరెక్ట్గానే మీరు ఏదైనా కొత్త business స్టార్ట్ చేశారు అంటే దానికి business లోన్ మీరు తీసుకోవాలన్నా ప్రతి దాంట్లో కూడా మీకు కొంచెము ఫైనాన్షియల్గా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీరు బయట ఏదైనా పర్సనల్ లోన్ తీసుకున్నా హై ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది, లేదంటే మార్ట్గేజ్ లోన్ తీసుకోవాలి అంటే ఏదో ఒకటి తాకట్టుగా పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి ఇక్కడ గవర్నమెంట్ ఉన్న స్కీమ్ని మీరు వాడుకుంటే మీకు ఫైనాన్షియల్గా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. సో తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. అంతేకాకుండా ఎవరైతే మీరు సర్కిల్లో startup business చేయాలనుకుంటున్నారో వాళ్ళతో ఈ ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన hit tv money ఇప్పటిదాకా Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.